చేసిన పనిని బట్టి ఇవ్వాలా? దేని బట్టి ఇవ్వాలి? చేసిన పాపపుణ్యాలు బట్టే ఇస్తాడండి అని మీరు అన్నారనుకోండి. అజామీలుడు ఆఖరణ నారాయణ అంటే స్వర్గం ఎలా, స్వర్గానికి ఎలా వెళ్ళాడు? మరి అప్పుడు అన్వయం అవ్వలేదుగా. చేసిందంతా పాపమా? ఆఖరణ నారాయణ అంటే స్వర్గమా? ఎలా కుదురుతుంది? అలాగే మరి ఆ పరమ మౌఢ్యంతో ప్రవర్తించినటువంటి కొంతమంది శరీరం విడిచిపెట్టే ముందు తనకి తెలిసో తెలియకో మహాశివరాత్రి నాడు దేవాలయంలో దూరి ఒత్తి కొంచెం పెరి పెంచినంత మాత్రం చేత పరమేశ్వర దర్శనాన్ని పొందాడా? ఎలా సంభవం అవుతుంది? అలా ఎలా ఇస్తాడు? అప్పుడు కర్మ చిట్ట చివర చేసే కర్మ ఏది గొప్పది? కర్మ గొప్పది అంటే బతికున్నంతకాలం చేసింది గొప్పది కాదండి, ఆఖరణ చేసిన కర్మ గొప్పది అన్నారనుకోండి. ఇదంతా చేయడం ఎందుకు? ఆఖరణ చేస్తే సరిపోలా, అయిపోయిందిగా. మరి ఏది పునర్జన్మకి హేతు? మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, మనుష్య జన్మ నుండి పునర్జన్మ పొందేటప్పుడు ఈశ్వరుడి ప్రమేయము లేదు. ఈశ్వరుడు కాదు నిర్ణయించేది. ఎవరు నిర్ణయిస్తారో తెలుసా? ఎవరి పునర్జన్మకు వాడు కర్త. నేను ఏమవ్వాలో నేనే కర్త, మీరు ఏమవ్వాలో మీరే కర్త. నేను పునర్జన్మలో అంటే మళ్ళీ వచ్చే జన్మలో ఏమవుతానో నా చేతిలోనే ఉంటుంది, మీరేమవుతారో మీ చేతిలోనే ఉంటుంది. అదేమిటండి అలా అయితే మేము సంకల్పం చేసుకోమా ఇది అవ్వాలని? మీరు చెప్పింది మాకు పొసగలేదంటారు, నాకు తెలుసు. కానీ మీకు నేను శాస్త్రీయమైన ఒక విషయాన్ని చెప్తాను, పట్టుకునే ప్రయత్నం చెయ్యండి. మనసుకి ఒక గొప్ప శక్తి ఉంటుంది. అది ఎప్పుడు ఏం చేస్తూ ఉంటుందంటే రుచిని కోరుకుంటూ ఉంటుంది. రుచి అన్న మాటకు అర్థం తెలుగులో రుచి అని అర్థం చేసుకోకూడదు, విషయ వస్తువులను అనుభవించాలని కోరుకుంటూ ఉంటుంది. ఓ లడ్డు అన్నాను అనుకోండి, అది ఎలా ఉంటుందో తిని చూద్దాం అంటుంది. ఓ మామిడి పండు తిని చూద్దాం ఎలా ఉంటుందో. కామాక్షి గుడి ఓసారి వెళ్ళి చూద్దాం, ఏకాంబరేశ్వరుడు ఓసారి వెడదాం, మహాస్వామి ఓసారి ఆయన బృందావనం చూసొద్దాం. ప్రతి విషయంలో తను అనుభవించాలని కోరుకుంటూ ఉంటుంది. తన అనుభవంలోకి రావాలి. అనుభవంలోకి రావడం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? తను అనుభూతి చెందాలి. నాకు లడ్డూ తినాలని ఉంది, కోటేశ్వరరావు ఈ లడ్డూ తినండి, మీరు తీసుకొచ్చి నాకు ఇచ్చేశారు, నేను చేత్తో పట్టుకున్నాను. లడ్డూ నాదైందేమో, మనసుకు అనుభూతి మాత్రం కాలేదు.
మనసుకి అనుభూతి ఎప్పుడవుతుందంటే ఆ లడ్డు నేను నోట్లో పెట్టుకుని నవిలి నాలుక మీద దాని యొక్క రుచిని అనుభవించి మింగిన తరువాత మనసు అనుభూతిని పొందుతుంది. అది రుచి అంటే అది ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది వెతుక్కుంటుంది, దానికి అది అలవాటు. అందుకే శాస్త్రం ఏం చేసిందంటే మనసుకి ఈ బలహీనత ఉంది కాబట్టే ఆశ్రమ వ్యవస్థ పెట్టింది. చాలా గంభీరమైన విషయాన్ని నేను ప్రస్తావిస్తున్నానని మీరు గుర్తుపెట్టుకోవాలి. చిన్నపిల్లవాడిగా బ్రహ్మచారిగా ఉన్నప్పుడు పాఠం చదువుకోవడానికి ఇబ్బంది ఉండదు, మనసు చంచలంగా ఉండదు. అప్పుడు ఏమి పిచ్చి పిచ్చి కోరికలు పుట్టవు. అందుకని గురువుగారి దగ్గర కూర్చుని సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై అని నేను చెప్పింది నీకు నీ బాధ నాకు అర్థమై ఇద్దరి మనస్సులు ఏకీకృతమగుగాక అని పాఠం మొదలు పెడితే గురువుగారి దగ్గర పాఠం నేర్చుకుంటాడు. కానీ అన్ని వేళలా మనసు అలాగే ఉండదు, ఇది మీరు గుర్తుపెట్టుకో. ఒక వయసు వచ్చిన తరువాత మనసు ఎందు కామము పొటమరిస్తుంది. తన శరీరము ఏ లింగమునకు చెందినది, భిన్న లింగము కలిగినటువంటి శరీరమునందు అనురక్తమవుతుంది. అనురక్తమైనప్పుడు ధర్మమన్న మాట ఒకటి లేదనుకోండి, కామము విశృంఖలత్వాన్ని పొందుతుంది. ఇంతకన్నా ఇంకా నేను చెప్పక్కర్లేదు, మీరు పెద్దలు పట్టుకోగలరు. ధర్మము చేత కామాన్ని ముడి వెయ్యలేదనుకోండి, ఆ కామం తీర్చుకోవడానికి పురుషుడు స్త్రీ యందు స్వేచ్ఛాగమనంతో ఉంటాడు, స్త్రీ పురుషుని యందు స్వేచ్ఛాగమనంతో ఉంటుంది. అందుకే ధర్మంతో ముడేసేస్తారు కామాన్ని. కామముని ధర్మము చేత ముడివేస్తారు, అందుకే ఆమె ధర్మపత్ని. ఇప్పుడు ఈయన కామము ఆమె యందు ధార్మికంగా ప్రసరించింది, ఆమె కామము ఈయన యందు ధార్మికంగా ప్రసరించింది. మళ్ళీ ఏమొస్తుంది దానివల్ల? అర్థం వస్తుంది. ఏమిటి అర్థం? తను పెద్దవాడైపోయి నడవలేనప్పుడు భుజం మీద ఊంచుకోవడానికి కొడుకు అర్థం. తాను కన్యాదానం చేసి దశ పూర్వేషాం దశాపరేషాం, పది తరాల ముందు వాళ్ళు, పది తరాల పది తరాలు రాబోయే వాళ్ళు తనతో కలిపి ఇరవై ఒక్క తరాలు తరించడానికి కన్యాదానం చేయడానికి కూతురు వచ్చింది. ఇహపరములకు కొడుకు కూతురు ధర్మబద్ధమైన అర్ధ కామము నుండి అర్థం వచ్చింది, కొడుకు కూతురు వచ్చారు. ధర్మబద్ధమైన అర్ధకామముల వలన మోక్షం వచ్చింది. మళ్ళీ అనుమానంగా ఉంది నీ మాట. ధర్మబద్ధమైన అర్ధకామములు అర్థమయ్యాయి, ధర్మబద్ధమైన అర్ధకామములకు మోక్షం ఏమిటి, అది ఎలా వస్తుంది అని అడుగుతారు. నాకు తెలుసు. నేను మీకు ఒక్క ఉదాహరణ చెప్తే మీరు పట్టేసుకుంటారు. నేను మీకు ఎనిమిది అడుగుల కర్ర ఇచ్చాను, దీన్ని నాలుగు సమాన భాగములు చెయ్యి అన్నాను.
అంటే ఒక్కొక్క ముక్క ఎన్ని అడుగులు ఉండాలి? ఎనిమిది అడుగుల కర్ర నాలుగు సమాన భాగాలు చెయ్యాలంటే ఒక్కొక్క ముక్క ఎన్ని అడుగులు ఉండాలి? రెండు అడుగులు కదా. నేను అడిగేటప్పటికి మీకు అనుమానం ఏమంటే ఏమంటాడో అని. అలా ఏం లేదు, రెండు అడుగుల ముక్కే వస్తుంది, నాలుగు రెళ్ళు ఎనిమిది. కానీ ఇప్పుడు ఎనిమిది అడుగుల కర్రని నాలుగు సమాన భాగాలు చెయ్యాలంటే ఎన్ని మాటలు నరకాలి? ముందు కర్ర ఇలా పెట్టి రెండు అడుగుల దగ్గర ఒక చుక్క పెట్టుకుని అక్కడ కత్తి పెట్టి ఒక్కసారి నరికాను అనుకోండి, ఓ రెండు అడుగుల ముక్క వచ్చింది. ఇంకెంత మిగిలింది? ఆరు అడుగుల ముక్క. మళ్ళీ రెండు అడుగుల దగ్గర నాటు పెట్టుకుని ఒక చుక్క పెట్టుకుని మళ్ళీ కత్తితో నరికాను, మళ్ళీ ఎన్ని ముక్క ఎన్ని ముక్కలు వస్తాయి? ఓ రెండు అడుగుల ముక్క వచ్చింది. ఇంకెన్ని ముక్కలు మిగిలాయి? నాలుగు అడుగుల ముక్క మిగిలింది. మధ్యలో మళ్ళీ చుక్క పెట్టి నరికాను, ఇప్పుడు ఎన్ని రెండు అడుగుల ముక్కలు వచ్చాయి? రెండు ముక్కలు వచ్చాయి. నాలుగు ముక్కలు రావడానికి ఎన్ని మాటలు నరికాను? మూడు మాటలే నరికాను. ధర్మము చేత అర్థము కామము ముడిపెడితే మోక్షం వచ్చేస్తుంది. కాబట్టి ధర్మము ప్రధానము, ధర్మమే కర్తవ్యం. అక్కడ కర్మ బిగుస్తుంది. ఇది అలవాటు అవ్వాలి. ఇది ఎంతమంది సాధన చేత గురువుని ఆశ్రయించి తెలుసుకుంటారు? అందరికీ సాధ్యం అవుతుందా? అందుకే ఋషి దార్శనికుడు. ఋషి కర్మని వ్యవస్థీకృతం చెయ్యడానికి ఏం చేశాడంటే, ఒక వయసు దాటిన తరువాత మనసు యందు కామము రగులుతుంది. అందుకని ధర్మబద్ధమైన కామం చేశాడు వివాహ వ్యవస్థ ద్వారా. ఈమె నీ ధర్మపత్ని, ఈమె యందు నీ కామము అనువర్తించవచ్చు. మిగిలిన వారి యందు అటువంటి భావనతో చూశావా పరమ పాపాన్ని పొందుతావు. మిగిలిన వారు ఎవ్వరైనా కామాక్షి పరదేవతా స్వరూపులు. నీ భార్య యందు నీ కామం ఉండవచ్చు. నివర్తయ మనోమత్త స్వజనే క్రియతాం మనః. నీ మనసు యందు కామము కలిగినప్పుడు నీ భార్య యందు అనువర్తమైతే నీవు ధర్మాత్ముడవు. అది వేరొక స్త్రీ యందు ప్రవర్తిస్తే పరమ పాపాత్ముడవు. ఇప్పుడు దేని ఎవరు కారణం? మనసు కారణం. అందుకే ధర్మము చేత కామమును ముడివేసేస్తారు. ఇప్పుడు ఏమైంది? బ్రహ్మచర్యమన్న ఆశ్రమాన్ని విడిచిపెట్టి గృహస్థాశ్రమంలోకి వచ్చాడని చెప్పకూడదు, అది తప్పది. విడిచిపెట్టలేదు, కట్టు మీద కట్టు వేస్తే కట్టు జారిపోయిందని చెప్పాలి. బ్రహ్మచర్యం విప్పేశారండి అన్నారనుకోండి, తప్పది. బ్రహ్మచర్యం పోదు. ఇప్పుడు నేను సభలో ఆ బ్రహ్మచర్యం ఎందుకు పోదు ఇవన్నీ ఎక్కడ చెప్పగలను? కాబట్టి ఆ బ్రహ్మచర్యము అన్న కట్టు వేసినప్పుడు దాని మీద గృహస్థాశ్రమం అన్న గట్టి కట్టు వేశారనుకోండి, ఈ కట్టు జారిపోతుంది. గృహస్థాశ్రమంలో ఉన్నావు, గృహస్థాశ్రమంలోకి వెళ్ళగానే కొన్ని కొన్ని సుఖములు అనుభవించడానికి శాస్త్రం అంగీకరిస్తుంది. ఎందుకంటే అది మనసు సుఖములు కోరుకునేటటువంటి కాలం.
ఏమో రేపటి రోజు ఎలా ఉంటుందో, భార్యా బిడ్డల్ని పోషించాలి, భార్య గర్భిణి అయింది, ఆమెకి ప్రసవ సమయం, నాలుగు రూపాయలు కావాలి, అందుకే గృహస్థు దానం పట్టచ్చు, డబ్బు తేవచ్చు, దాచుకోవచ్చు, ధర్మబద్ధంగా ఆర్జన చెయ్యాలి, ధర్మబద్ధంగా ఖర్చు పెట్టాలి. ఇప్పుడు ఏమైంది? ధర్మబద్ధంగా గృహస్థాశ్రమంలోకి వెళ్ళి భోగములు అనుభవించావు, భార్యని పొందావు, బిడ్డల్ని పొందావు, ఓ ఇల్లు కట్టుకున్నావు, స్వగృహే అన్నావు, మంచి బట్టలు కొనుక్కున్నావు, ఇదంతా ఈశ్వర ప్రసాదం అన్నావు, ధర్మాన్ ధర్మాన్ని అనుష్ఠించావు అనుష్ఠించావు అనుష్ఠించావు. ఇదొక్కటే కాదు జీవితం అంటే. ఒక వయసు వచ్చిన తరువాత ఒక ప్రశ్న వెయ్యాలి, ఇవన్నీ సుఖములా? ఇవన్నీ సుఖములైతే ఎప్పటికీ సంతోషంగా ఉండాలిగా. మరి ఒకనాడు సుఖమనిపించినదే ఒకనాడు దుఃఖం అనిపిస్తోంది. ఇది తమాషా, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మీకు నేను ఒకనాటి సుఖం ఒకనాటి దుఃఖం ఎలా అవుతుంది, నీ మొహం ఇలాగే చెప్తా వింటున్నాం కదా అని అనుకుంటున్నారేమో. మీకు ఉదాహరణ చెప్తాను, పట్టుకుంటారు. బాలసూర్యబింబం ఉదయిస్తోంది, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మీకు నేను ఒకనాటి సుఖం ఒకనాటి దుఃఖం ఎలా అవుతుంది, నీ మొహం ఇలాగే చెప్తా వింటున్నాం కదా అని అనుకుంటున్నారేమో. మీకు ఉదాహరణ చెప్తాను, పట్టుకుంటారు. బాలసూర్యబింబం ఉదయిస్తోంది, ఎర్రటి బింబం. నాకు ఆ బింబాన్ని చూడాలనిపించింది. ఓ చెట్టు ఆకులు అడ్డొస్తున్నాయి. ఆకులు అండం కన్నా కొబ్బరాకు అనుకోండి, అదైతే ఒకే ఆకు, గొడవ లేదు. కొబ్బరాకు అడ్డొస్తోంది. ఈ ఆకు పక్కకెడితే బాగుండే అంటే నేను కొబ్బరి చెట్టు ఎక్కి తీనా, ఈ ఆకు తరిగితే బాగుండే అనుకున్నాను. పెద్ద గాలేసింది, కొబ్బరాకు ఇలా కిందకెళ్ళింది, సూర్యబింబం కనపడింది. ఇప్పుడు నేను నా సంతోషానికి నా సుఖానికి కారణం ఎవరు? కొబ్బరాకు. అది పక్కకి వెళ్ళడం వల్లే నేను సంతోషం పొందా. ఉండిపోతుందా వెళ్ళిపోయి? గాలి అలా వెళ్ళగానే మళ్ళీ కొబ్బరాకు అలాగే అడ్డొస్తుంది. ఇప్పుడు ఎవరు నా దుఃఖానికి కారణం? కొబ్బరాకు. అదే వస్తువు సుఖానికి కారణం, అదే వస్తువు దుఃఖానికి కారణం. అందుకే విషయ వస్తువుల యందు సుఖ దుఃఖములు లేవు, మనసులో ఉన్నాయి నిజానికి. అందుకే సుఖ దుఃఖ రెండింటిల్లో కూడా ఏదుంది? ఖ. సంస్కృతంలో ఖ అంటే ఆకాశం. ఆకాశం ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఈ ఉపన్యాసం కుచిలాంబాళ్ కళ్యాణ మంటపంలో పెట్టారు కాబట్టి గొడవ లేదండి. ఇదే బయట పెట్టారనుకోండి, బయట వాన పడింది, కృష్ణారావు గారికి చెమట పడుతుంది. సభలు పెట్టాను, ఇదంతా వర్షం వస్తోంది, ఇప్పుడు ఎక్కడ కూర్చోపెట్టడం? ఇప్పుడు ఖా ఆయనకి దుఃఖ. ఎందుకని? అయ్య బాబు ఇదేంటి మబ్బు పట్టింది వర్షం పడుతోందని. రైతుకి అమ్మయ్యా వాన పడింది సు ఖా. ఆయనకి ఖా ముందు సు, ఈయనకి ఖా ముందు దు. ఖాలో తేడా ఏమైనా ఉందా? ఖా అలాగే ఉంది, ఆయనకి దు అయింది, ఇంకొకటికి సు అయింది, అంతే.
అది మనిషి మనసుని బట్టి సు, మనిషి మనసుని బట్టి దు. అది ఒక కాలమునందే సు, ఇంకొక కాలమునందు దు. కూతురు పుట్టింది, పరమ సంతోషం. ఏమిటో పెళ్ళవలేదు, దుఃఖం. పెళ్ళైపోయింది, మళ్ళీ సంతోషం. ఏమిటో సంతానం కలగలేదు, మళ్ళీ దుఃఖం. పండట్టి బిడ్డ పుట్టాడు, మళ్ళీ సుఖం. దానికి అర్థం ఎక్కడుంది? ఒక వయసు వచ్చిన తర్వాత ఆలోచిస్తాడు, ఈ సు ఈ దూకు నా మనసులోంచి వస్తున్నాయి, అసలు నిజానికి ఖా అలాగే ఉంది, ఇవి కాదు సుఖాలు. ఏది సుఖం అంటే దుఃఖము యొక్క స్పర్శ లేని సుఖం ఏదున్నదో అదే నిరంతర సుఖం. అది సుఖం కాదు, ఆనందం. ఆ ఆనందం ఎక్కడుంది? వాడెక్కడున్నాడో అక్కడుంది ఆనంద నిలయాధీశుడు. కాబట్టి నేను ఆనందమును పొందాలి. ఆనందమును పొందాలంటే ఇంకా సూదు నాకు నన్ను పట్టుకోకూడదు. పట్టుకోకూడదంటే మళ్ళీ ఆశ్రమం మారుతాడు. ఇప్పుడు వానప్రస్థానికి ఎడతాడు. ఇంకా నాకు వీటన్నిటితో ఏ గొడవ లేదు. చెప్పులు ఇప్పేశాడంటారు. చెప్పులు ఇప్పేయడం అంటే ఏదో నేను విప్పేసినట్టు విప్పడం కాదు. ఏదో మనం ప్రాంగణంలోకి వచ్చే ముందు చెప్పులు విప్పి లోపలికి వచ్చాం. వేదాంతంలో చెప్పులు విప్పడం అని ఒక మాట ఉంటుంది. చెప్పులు విప్పడం అన్న మాటకు అర్థం ఏంటంటే, ఇప్పుడు నేను ఒకప్పుడు బ్రహ్మచారిని, కానీ అలా ఉండకూడదుగా, పెళ్లి చేసుకున్నాను, గృహస్థునయ్యాను, సరిపోతుందా? వంశం నిలబడాలిగా, ఓ కొడుకుని కూతుర్ని కన్నాను, అయిపోతుందా? నా కర్తవ్యం పూర్తి చెయ్యాలిగా. ఆ కొడుకుని చదివించాను, వాడు ప్రయోజకుడయ్యాడు, ఓ మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు, వాడు చక్కగా సంపాదించుకుని ధార్మికంగా బ్రతుకుతున్నాడు. వాడికో ఇల్లాల్ని తీసుకురావాలిగా. వాడికి స్నాతకం చేసి పెళ్లి చేశాను, వాడికి బాలసార చేశాను, నామకరణం చేశాను. పీటల మీద ఎవరు కూర్చున్నారు? నేను మా ఆవిడే. వాడికి స్నాతకం చేశాను, నేను మా ఆవిడే పీటల మీద. నా కూతురికి మంచి సంబంధం చూశాను, కన్యాదానం చేశాను, పీటల మీద ఎవరు కూర్చుంటారు? నేను మా ఆవిడే. ఇప్పుడు నా కొడుక్కి కోడలికి ఓ కొడుకు పుట్టాడు. నాకెవరు పుట్టారు? మనవడు పుట్టాడు. నా కొడుక్కి ఎవరు పుట్టాడు? కొడుకు పుట్టాడు. ఇప్పుడు వాడికి బాలసార చెయ్యాలి. ఎవరు కూర్చుంటారు పీటల మీద? వాళ్ళు కూర్చుంటారు. నీ చెప్పులు ఇప్పేశాను. ఈ చెప్పులు ఎవరు తొడుక్కున్నారు? వాడు తొడుక్కున్నాడు. నా కూతురికి కొడుకు పుట్టాడు, ఎవరు చేస్తారు బాలసార? కూతురు అల్లుడు చేస్తారు. నేనేం చెయ్యాలి? ఎప్పుడూ పీటల మీదకి కూర్చోక్కర్లేదు. ఇది తెలిస్తే తాళం చెవులు ఇక్కడ పెట్టుకుని విర్రవీగక్కర్లేదు. ఇంకా ఎందుకు నీకు అల్లరి? చెప్పులు ఇప్పేశావుగా, ఇక నువ్వు దేనికోసం పీటల మీద కూర్చోవట్లేదంటే ఏమిటి దాని అర్థం? నీ కర్తవ్యం అయిపోయింది. నువ్వు ఒకనాడు బిడ్డని కని ఎలా సాకావో వాడు అలా సాకుతాడు. నువ్వు ఇంటి పెద్దవాడిగా ఏం చేస్తావు? భగవంతుణ్ణి ప్రార్థన చేసి వాళ్ళు చల్లగా ఉండాలని కోరుకో. ఇక ఎన్నాళ్ళు సుఖదుఖాలతో మమేకం అవుతావో? వానప్రస్థంలో ఏం చేస్తాడంటే వైరాగ్య సుఖాన్ని పొందుతాడు. కష్టమైన స్పర్శ లేదు, సుఖమైన స్పర్శ లేదు. అలా ఎలా ఉంటుందండి? మళ్ళీ ఓ అనుమానం. వైరాగ్యం అంటే మీకు ఉదాహరణ చెప్తాను. గాలి.
కుక్క కళేబరం మించి వెళ్ళిపోతుంటుంది గాలి, అబ్బబ్బబ్బా దుర్గంధం అని ముక్కు మూసుకుంటారు, గాలి బెంగపెట్టుకోదు. అలా వెళ్ళి మల్లెపందిరి మీదకి ఎక్కింది. అబ్బా ఎంత మంచి వాసనో అన్నాడు. అదే గాలి. అమ్మయ్య నన్ను పొగిడాడని పొంగిపోదు. పొంగు లేదు కొంగు లేదు, ఎప్పుడూ ఒక్కలా ఉంది. గృహస్థాశ్రమంలో ఉంటే పొంగు కొంగు తప్పవు, వానప్రస్థంలో ఈ రెండూ లేవు. దాటాడు ఇంకొంచెం. ఆ తర్వాత అనవసర విషయం, భార్యని తీసుకెళ్లి కొడుకు దగ్గర అప్పచెప్పి బట్ట రంగు మార్చుకున్నాడు. సన్యాసాశ్రమ స్వీకారం చేశాడు. ఇక సాక్షీభూతుడై ఉన్నాడు. ఇది ప్రస్థానం, పెద్ద నడక అంటారు. ఇదంతా దేనికోసం? మనసుని నిగ్రహించడం కోసం. ఇదంతా కూడా దేనికి అంటే జీవితంలో ధర్మబద్ధమైనటువంటి జీవితంతో చిట్ట చివర మహాభినిష్క్రమణం, ఈ శరీరాన్ని విడిచిపెట్టి మళ్ళీ శరీరంలోకి రాకుండా జరిగిపోవాలి. అందుకే మీరు చూడండి, లోకంలో మాట ఉంటుంది, ఆయన రంధ్రాన్వేషణం చేస్తాడండి అంటారు. రంధ్రాన్వేషణం అంటే కన్నాలు వెతుకుతూ ఉండడం. సాధారణంగా ఎవరైనా అస్తమానం తప్పులు వెతికేవాడు ఉన్నాడు అనుకోండి, వీడోడు రంధ్రాన్వేషణం చేస్తాడంటారు. అసలు మనిషి జీవితం యొక్క పరిశీలనమంతా, మనిషి యొక్క జీవిత క్రమమంతా రంధ్రాన్వేషణమే. నేను ఈ మాట అన్నప్పుడు మీకు గమ్మత్తుగా అనిపించచ్చు. మీకు యథార్థం చెప్పనా? మనిషికి తొమ్మిది కన్నాలు కావు, పదకొండు కన్నాలు ఉంటాయి. రెండు కన్నులు, రెండు ముక్కులు, ఒక నోరు ఐదు, రెండు చెవులు ఏడు, నోరు ఎనిమిది, మూత్రద్వారము రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు ఆరు, నోరు ఏడు, మలద్వారం ఎనిమిది, మూత్రద్వారము తొమ్మిది, తొమ్మిది రంధ్రాలు. పదవది నాభి, పదకొండవది బ్రహ్మరంధ్రం. ఇందులో పుట్టినప్పుడు ఒకటి మూసుకుంటుంది. పుట్టే వరకు అమ్మ కడుపులో ఉన్న పర్యంతం అమ్మ తిన్న పదార్థము యొక్క సారము నాభిగొట్టం గుండా లోపలికెడుతూ ఉంటుంది. అందుకని అదొక రంధ్రం. బయటికి వచ్చాక నాభి కోసేస్తారు. నాభీబంధం తెగిపోయింది, హృదయ బంధం మిగిలిపోతుంది. ఈమె నా తల్లి, వీడు నా కొడుకు మిగిలిపోతుంది. ఈ రంధ్రం వెళ్ళిపోయేటప్పుడు తెరుచుకోవాలి, ఉత్తప్పుడు తెరుచుకోకూడదు. అందుకే ఇక్కడ వరకు ఎప్పుడు వెళ్ళకూడదు. ఇక్కడ కొట్టడం కానీ తలుపు తట్టడం కానీ చేయకూడదు. అందుకే దీన్ని సీమాంతము అంటారు. సీమ అంటే ప్రయాణించు మార్గము, అంతము ఆగిపోతుంది, ఇంకా అక్కడికి వెళ్ళకూడదు. అందుకే ఆడవాళ్ళు కడుపుతో ఉన్నప్పుడు ఒక ఉత్సవం చేస్తారు, సీమంతం సీమంతం అంటారు. సీమంతం కాదు దాని పేరు, సీమంతోన్నయనము. సీమంతోన్నయనము అన్న మాటకు అర్థం ఏమిటంటే, భర్త గర్భానికి రక్ష చేయడం కోసమని అడవి పంది ముళ్ళు తీసుకొచ్చి పాపట తీసి, పాపట పాపట అంటే కేశపాశమును రెండుగా విభాగం చేసి ఇలా గీతలా తీస్తాడు. ఎక్కడ వరకు? సీమాంతము, ఈ బ్రహ్మరంధ్రం ఎక్కడుంటుందో అక్కడ వరకే తీయాలి. తీసి ఉన్నయనము ఎత్తి కట్టుట. భర్త ఆ జుత్తు దువ్వి ఆ జడ ఎత్తి ఆ కేశపాశాన్ని ముడివేస్తాడు. ఆ ముడి వేస్తే మామగారు వచ్చి, అమ్మా ఎక్కడ పుట్టావో, ఏ ఇంటి పేరుతో పుట్టావో, ఏ గోత్రంలో పుట్టావో, అందరినీ వదిలిపెట్టి మా ఇంటికి వచ్చావమ్మా, గర్భం ధరించావు తల్లి, రేపు పొద్దున్న నువ్వు జనన మరణ సదృశమైన వేదన పొందుతావు, కానీ నా వంశాన్ని నిలబెట్టడానికి ఇంత కష్టపడుతున్నావా తల్లి, నేను నీకు ప్రథమ కానుక ఇస్తున్నానని మామగారు మొదటి కానుక ఇస్తాడు. అది సూడిదా. సూడిదా అంటే కానుక. అంతేగాని ఐదు కేజీల లడ్డూలు, ఏడు కేజీలు మైసూరు పాకులు మాకు ఆనవాయితీలండి అనకూడదు. అది ఒక స్త్రీని గౌరవించేటటువంటి విధానం, పరమోత్కృష్టంగా సత్కరిస్తారు. అందుకని సూడిదలు ఇచ్చారు, సీమంతోన్నయనం చేశారు అంటారు. సీమ అంటే ఇక్కడ బ్రహ్మరంధ్రం ఉంటుంది. మళ్ళీ వెనక్కి రండి, తొమ్మిదో రంధ్రం, ఆ తొమ్మిది రంధ్రముల తర్వాత పది నాభి, పదకొండు బ్రహ్మరంధ్రం. ఇది ఎప్పుడు తెరుచుకోవాలి? చిట్ట చివర తెరుచుకోవాలి. రంధ్రాన్వేషణం అన్న మాటకు అర్థం ఏమిటి? అమ్మ కడుపులో ఉన్నవాడు తొమ్మిది నెలలు అయిపోయిన తర్వాత లోపల శరీరం పెరిగిపోతుంది. కన్ను తెరుద్దామంటే కటిక చీకటి, కాళ్ళు చేతులు కదపలేడు, తిమ్మిరిక్కిపోతుంటాయి. తను విసర్జించిన మలమూత్రములలోంచి పుట్టినటువంటి క్రిములు కొరికేస్తుంటాయి. లోపల ఉండలేక అమ్మ తిన్న పదార్థం వేడి చేసేదైతే లోపల దగ్గొస్తూ ఉంటుంది. అమ్మ పడిశం పట్టేది తింటే లోపల పడిశం పడుతుంది. తల కిందకుంది, కాళ్ళు పైకున్నాయి.